నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ సీట్లు ఖచ్చితంగా జగన్ హయాంలోనే ఎక్కువ సీట్లు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రయోజనం కారణంగానే ఎక్కువ మెడికల్ సీట్లు వచ్చాయని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో గవర్నమెంట్ లేదా ప్రైవేట్ కాలేజీలు ఉండాలని, అలాగే లేదా ప్రైవేట్ కాలేజ్ ఉంటే గవర్నమెంట్ కాలేజీ మరి ఇవ్వరు, అలాగే గవర్నమెంట్ కాలేజ్ ఉంటే ప్రైవేట్ కాలేజ్ ఉండదు. ప్రతి జిల్లాకి కూడా దేశం మొత్తం మీద ఒక కాలేజు, మెడికల్ కాలేజు ఉండాలి అన్నటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఆ సందర్భంగా ఈ మెడికల్ కాలేజీలు లేని జిల్లాల్లో పెట్టమన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలను పెంచుకుంటూ వచ్చారు, 20 జిల్లాలుగా చేశారు. ఇప్పుడు చూస్తే అది వాస్తవమే, నిజమే అని తేలింది. 2018 నుంచి 2019 నాటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం మెడికల్ సీట్లు 4900. ఈ విషయాన్ని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా ప్రకటించారు. ఆ తరువాత జగన్ హయాంలో 2019 2024 మధ్యలో మెడికల్ సీట్లు 1585కు పెరిగాయి. మొత్తంగా ఏపీలో మెడికల్ సీట్లు ఇప్పటికైతే 6485కి చేరాయి. దేశంలోనే అత్యధిక మెడికల్ సీట్లు గల రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ 7వ స్థానంలో ఉంది. అయితే ప్రైవేటు కాలేజీలు లేని జిల్లాల్లో కొత్త కాలేజీలు మంజూరు చేస్తున్నట్లు రీసెంట్గా కేంద్ర మంత్రి గారు ప్రకటించారు. అలాగే 3 దశల్లో దేశవ్యాప్తంగా 157 కాలేజీలు మంజూరు చేసినట్లు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మన మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు గనక ప్రయత్నిస్తే తాజాగా ఇంకో 10 కాలేజీలు రానున్నాయని కూడా చెప్తున్నారు.